హాయ్ ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన అలసందల వేపుడు తయారీ విధానం తెలుసుకుందాము. అలసందల్ని శుభ్రంగా వలుచుకొని మనము ఈ అలసందల్లో చిక్కుడుకాయలండి, ఇవి సన్నగా పొడవుగా ఉంటాయి. వీటిని శుభ్రంగా సన్నగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఉడికించుకొని మనము బాగా గట్టిగా పిండుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను. ఇందులో ఎంతో రుచికరమైన ఒక పొడిని చూపెడతానండి. అది భలే అంటే భలే రుచిగా ఉంటుంది. ఇది పప్పుచారులోకి రసంలోకి ఎంతో రుచిగా ఉంటుంది. ఇందుకు కావలసిన పదార్థాలు చూడండి. ఒక బాండీ పెట్టుకోండి. ఇందులో ఒక అర పిడికిడు పల్లీలని వేసుకోండి. ఒక 5 ఎండుమిర్చి వేసుకోండి. నేను చూడండి ఈరోజు పప్పు పులుసులోకి నేను అలసందల తాలింపు చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రసంలోకి కానీ పప్పులుసులోకి కానీ ఎంతో రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పల్లీలని సన్న మంట మీద పెట్టి కానీ వేయించుకుంటే పొడి చాలా రుచిగా ఉంటుంది. హైలో మంట పెట్టి వేయించుకున్నట్లయితే పప్పులు పైన వేగుతాయి కానీ లోపల పప్పు పచ్చి వాసనగా ఉంటుంది. ఇలా బాగా వేయించుకొని ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఇందులో వేరుశనగపప్పు, ఎండుమిర్చిని వేసుకోండి మిక్సీ జార్లో. అలాగే టేస్ట్కి కొంచెం మనం ఆల్రెడీ చిక్కుడుకాయల్లో ఉప్పు వేసుకున్నామండి. ఈ పొడి టేస్టీగా ఉండేదానికోసం ఇలా కొంచెం ఉప్పు వేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకోండి. ఇందులో కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అలాగే 4 వెల్లుల్లిపాయలు వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకోండి. అలాగే సాయిపప్పు, కొంచెం సాయిపప్పు వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ పొడి చాలా బాగుంటుందండి, రుచి కూడా చాలా బాగుంటుంది. అంటే మనం ఆల్రెడీ వేరుశనగపప్పు ఎండుమిర్చి వేయించుకున్నాం కాబట్టి రుచి అమోఘంగా ఉంటుంది ఈ పప్పు పులుసులోకి. టేస్ట్ కూడా తినే కొద్దీ తినాలి అనిపించే అంత రుచిగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ కొంచెం బాగా హీట్ అయిన తర్వాత పోపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర చూడండి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, 4 వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. ఇవి మంచి కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వండి. పోపు ఇలా వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న అలసందల్ని వేసుకోండి. ఇవి తేమ లేకుండా బాగా డ్రై చేయాలి. ఇలా బాగా డ్రై అవ్వాలండి. మనకి తేమ బాగా ఈకుకుపోయి చూడండి, ఇలా బాగా డ్రై అవ్వాలి. మనం ఇప్పుడు ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి పొడి, ఇది మీకు కారానికి తగ్గట్టు వేసుకోండి. ఈ పొడి ఈ తాలింపుల్లోకి చాలా బాగుంటుందండి, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పొడి వేసినాక మంటని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి.
అంతేనండి, అలసందల తాలింపు తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.